Sattupalli Madhuri function hall నందు సత్తుపల్లి కల్లూరు మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశంలో కొండా సురేఖ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో టికెట్లు రానివారు ఎవరూ నిరుత్సాహపడవద్దని, కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి గుర్తింపు ఉంటుందని, భవిష్యత్తులో వారికి మంచి గుర్తింపు పదవులు లభిస్తాయని, సత్తుపల్లి పట్టణం నుండి నిలబడుతున్న 23 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మరియు కల్లూరు మున్సిపాలిటీ నుండి నిలబడుతున్న 20 మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు భారీ విజయంతో ప్రజల ఆశీస్సులతో అందరూ గెలవాలని, సత్తుపల్లి కల్లూరు మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలకు పలు సూచనలు, సలహాలు, దిశానిర్దేశం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మున్సిపాలిటీ ఎన్నికల సంఘం ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మరియు తెలంగాణ రాష్ట్ర మంత్రి కొండా సురేఖ, సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మరియు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా విజయ్ కుమార్ దయానంద్, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూతి సత్యనారాయణ, సత్తుపల్లి వార్డు మెంబర్స్ మరియు Kalluru ward members, Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుర్తొస్తుంది. ఎందుకంటే నేను మా హస్బెండ్ మురళీధర్రావు గారు కూడా ఇద్దరము కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి మరి నేను లేకపోతే ఆయన, ఆయన లేకపోతే నేను, ఆ విధంగా ప్రజల్లో మేము ఒక తల్లిదండ్రుల్లాగా కొండా దంపతులు అనేటువంటి పేరు తెచ్చుకొని ఈరోజు మరి ప్రజల గుండెల్లో నిలిచిపోవడం జరిగింది. మరి ఇక్కడ వీళ్ళ మీద మీకున్న అభిమానాన్ని చూస్తే కూడా ఈ మట్టా దంపతులు అని కూడా వాళ్ళకు నామకరణం చేసి మరి వాళ్ళు కూడా అలాగే కొనసాగాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే నేను మంత్రినైనా కూడా మా ఆయన లేస్తేనే ఎక్కువ విజిల్స్ వస్తాయి. ఇప్పుడు ఇక్కడ కూడా ఈమె ఎమ్మెల్యే అయినా కూడా మరి దయానందన్న లేస్తే మరి గెలిచిందంటే వాళ్ళ నాయకత్వంలో వాళ్ళు కష్టపడి వాళ్ళు రాజకీయాల్లో పైకి రావాలనుకున్న సమయంలో వాళ్ళను రానియలేనటువంటి పరిస్థితుల్లో మేము రాజకీయాలకు రావాల్సి వచ్చింది. కాబట్టి ఆ అభిమానం వాళ్ళ మీద మీకు ఉండడంలో తప్పు లేదు. కానీ నేను ఈరోజు మంత్రి పదవిలో ఉన్నా కూడా నా మనసులో ఎక్కడో మారుమూల చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే మా ఆయనకు ఎమ్మెల్యే కావాలని కోరిక, కానీ ఆయన కాలేకపోయిండు. మరి నన్ను ఎమ్మెల్యేని చేసుకుంటూ పోతున్నారు. అది ఏంటంటే తలరాత. ఇప్పుడు ఈరోజు కూడా అన్ని మహిళలే అయినాయి, పొద్దుటి నుంచి చూసుకుంటూ వస్తాను, అందరు మహిళలే రిజర్వేషన్లు అయినాయి. అంటే పాపం వాళ్ళ హస్బెండ్స్ పొలిటికల్గా ఉంటారు, వాళ్ళ వైఫ్ను తీసుకొచ్చి నిలబెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏది ఎవరికి రాసి పెట్టిందో అది వాళ్ళకు దక్కుతుంది అనేది మరి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒకటేమో మరి జనరల్ మహిళ అయింది, ఇంకొకటేమో ఎస్టీ జనరల్ అయింది. ఎస్టీ జనరల్లో కూడా మహిళను కూడా చేయవచ్చు, మరి ఎస్టీ మహిళను కూడా చేయవచ్చు, అది కూడా మగవాళ్ళకే ఇవ్వాలని లేదు. కాబట్టి అక్కడ ఎవరికి రాసి పెట్టిందో రేపు గెలిచిన తర్వాత మరి ఇప్పుడు అన్న చెప్పిండు, ఇప్పటివరకు మేము ఇంకా చైర్మన్లను ప్రకటించలేదు, ప్రకటిస్తాము అని చెప్పి. మరి నామినేషన్ల విషయంలో కూడా 23 ఉంటే సత్తుపల్లిలో మరి 154 నామినేషన్లు పడితే మన కాంగ్రెస్ నుంచి 50 నామినేషన్లు పడ్డాయి. మరి అదేవిధంగా కల్లూరులో 20 వార్డ్స్ ఉంటే 157 నామినేషన్లు పడితే 63 మన కాంగ్రెస్ నుంచి నామినేషన్లు పడడం జరిగింది. కాబట్టి ఒక 5 చోట్ల, ఇందులో 3 చోట్ల, అక్కడ 2 చోట్ల కొంత ప్రాబ్లమాటిక్గా ఉంది అని ఎమ్మెల్యే గారు కానీ మాట్లాడిన పెద్దలు కానీ మాట్లాడినప్పుడు మరి వాళ్ళందరూ కూర్చొని ఒక ఆలోచనతోటి, ఒక నిర్ణయంతో ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు తప్పకుండా ఆ 5 వార్డులలో కూడా మీరు వాళ్ళ మాట వినాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పార్టీ ఆదేశాల మేరకు మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే రెబల్స్గా వేశారో వాళ్ళు 100% డ్రాప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనం మనం కొట్లాడుకుంటే ఎదుటివాడు గెలుస్తాడన్నట్టుగా మరి ఎదుటివాడికి ఛాన్స్ ఇచ్చామనుకోండి, రేపు మనం ప్రోగ్రామ్స్ పెట్టుకొని వెళ్ళినప్పుడు ఇప్పుడు సర్పంచులు మన వాళ్ళు గెలిచిన కాడ చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మన సర్పంచ్ మైక్ పట్టుకొని.